మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
ఫీజులు ఎక్కువ ఉన్నాయని చెప్పి ఇక్కడికి పంపిస్తారు. ఎంఆర్ఐ కానీ ఆర్థోపెడిక్ కానీ కానీ చేయడం లేదు, వెనక్కి పంపిస్తున్నారు అనేది చాలామంది మా దగ్గరికి వస్తున్నారు.
లేదు లేదు, మేము ఇప్పుడు ఇంతకు ముందు కూడా ఎవరో పంపిస్తే మేము ఏం చేస్తాం, కన్సల్ట్ డాక్టర్ దగ్గరికి పంపిస్తాం.
ఇప్పుడు ఎందుకంటే మేము దీ దీంట్లో సార్ చెప్పండి
అదే నేను ఇప్పుడు బయట నుంచి ఇక్కడ వచ్చింది ఉన్నారు.
అదే
సో వాళ్ళకి ఏం కావాలా, మోకాలు కావాలి.
మా నేను ఆఫీస్ కాడే ఉన్నామా?
సో మోకాలకు మేము రాయలేము. సో ఎముకల డాక్టర్కి పంపి దగ్గరికి పంపిస్తాం. సో వాళ్ళు రాయొచ్చు.
బయట డాక్టర్ లేకపోతే ఎట్లా,
డాక్టర్ లేకపోతే స్పెషాలిటీ లేకపోతేనే
లేకపోతే ఎట్లా? మీరు రాయాలంటే ఆయన లేకుండా మీరే కదా తీసుకోవాల్సింది అథారిటీ.
అదే కన్సల్ట్ డాక్టర్ అథారిటీ రాయడానికి మేము కాదు, వాళ్ళు కన్సల్ట్ ఆయన
ఆయన లేనప్పుడు ఉన్నాడు, ఆయన వెనక్కి పంపిస్తే ఏం పరిస్థితి?
అది వెళ్ళి పంపించింది రాస్తాం, ఖచ్చితంగా రాస్తాం.
లేదు సార్, ఇది చాలా మిస్మేనేజ్మెంట్ అయింది.
మా మా సూపరింటెండెంట్ సార్ చెప్తాను, చెప్తాను దానికి
మీరు చేయండి. ఇప్పుడు ప్రభుత్వం ఉండేది పేద ప్రజల కోసం, బయట చేసుకోలేక ఇక్కడికి వస్తారు. మీరు ఏదైనా ఫిల్మ్ కావాలంటే ఫిలిం క్యాస్ట్ ఏదో రెండు వందల యాభై మూడు వందలు ఏదో తీసుకుని బయటికి రిపోర్ట్ చేయండి.
ఖచ్చితంగా అవా ఏ హ్యాపీగా ఫ్రీగా చేపిస్తాము, ఫ్రీగా చేపిస్తాం.
మరి అదే ఏదో డబ్బులు తీసుకుంటున్నారు, మూడు వేలు నాలుగు వేలు అని డబ్బులు తీసుకుంటున్నారు, ఉపయోగిస్తున్నాయి.
సరే, ఆయన ఆయనకి ఆ రోజు నేను నేను చూశాను, ఆయనకి సిటీ రాసినట్టున్నాను.
ఆయననే కాదు సార్, మా దగ్గర చాలా ఉన్నారు. మేము ఫోన్ చేయలేదు, ఈ రెండు మూడేళ్ళ నుంచి ఫోన్ చేయలేదు.
మీరు నేను సూపరింటెండెంట్ కాదు, చేయలేను చేయలేను చెప్పలేనంటే వార్నింగ్ వచ్చింది, నేను రాశాను.
బ్యాలెన్స్ ఆగిపోతుంది. ఇప్పుడు మీరు అదే కదా ఇప్పుడు సమాధానం ఇస్తాను. ఇప్పుడు సమాధానం ఏం చెప్తుంది
వార్నింగ్ వచ్చింది రాశాను. మరి మీరు
లేదు సార్, సంబంధిత డాక్టర్ లేకుండా ఆర్థోపెడిక్ కానీ ఎంఆర్ఐ కానీ డాక్టర్ లేనప్పుడు మీరు తీసుకోవాలి కదా, అథారిటీ తీసుకొని దాన్ని పని సాగించాలి కదా, కొనసాగించాలి కదా, వెనక్కి పంపకూడదు కదా.
ఖచ్చితంగా ఉంటారండి, ఖచ్చితంగా డాక్టర్ డాక్టర్ సరే దానికి చేద్దాం, దాని ఉంది.
ఇప్పుడు మీరు జస్ట్ నేను కాదా ఎవరు లేరు అని చెప్పి చెప్తే మేము అట్లాంటి వాళ్ళు ఎవరన్నా బాగా రూల్ తెలిసిన వాళ్ళు లేకపోతే రిక్వెస్ట్ మాట్లాడేవాళ్ళు మాట్లాడతారు, పబ్లిక్ ఇబ్బంది పడతారు.
ఎవరు మీరు అది చెప్పలేదు, ఎవరు చెప్పారు? ఎవరు ఆయన డాక్టర్ లేరు చెప్పలేదు కదా, అందుకే చేసాము. ఆయన ఎముకల డాక్టర్ దగ్గర పంపించాము, ఆయన సిటీ రాశారు.
లేదు సార్, అది కొంచెం
ఆలోచిస్తాను.
అదే చెప్తారు.
సిటీ సిటీ
మీరు డాక్టర్స్ కూడా ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి, ఇట్లా వచ్చిన వాళ్ళని వెనక్కి పంపొద్దని చెప్పి. డాక్టర్లు వెనక్కి పంపిస్తారనేదే మాకు పెద్దగా కంప్లైంట్స్.
అది మా అది సూపరింటెండెంట్ తీసుకుంటా.
మీ మీ కార్యకు రానియకుండా మీ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, పని ఉండదు పోండి పోండి అని అక్కడి నుంచే తగ్గుతారు. ఆ పరిస్థితి ఉంది.
సార్, మిమ్మల్ని మాట్లాడి చెప్తాను.
ప్రొద్దుటూరు ప్రజలకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు మేము గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రజా సమస్యలు, ఇక్కడికి వచ్చే ప్రజలు ఇబ్బంది పడే కొన్ని సమస్యల వల్ల డిఎం గారికి, సూపరింటెండెంట్ గారితో మాట్లాడేదానికి వచ్చినాము. ప్రైవేట్ హాస్పిటల్లో ఎంఆర్ఐ స్కానింగ్ రాస్తే బయట ఎక్కువ డబ్బు అవుతుందని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్కు వస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చినప్పుడు ఇక్కడ డాక్టర్లు ఓపీలో రాయించుకుంటారండి సంబంధిత డాక్టర్ దగ్గర అని చెప్తున్నారు. ఈ సంబంధిత డాక్టరు ఎంఆర్ఐ సంబంధించిన డాక్టరు అవసరం లేదు అని వెనక్కి పంపడము చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి ప్రజలతో. నేను ఒకటే అడుగుతున్నా, బయట మనకు ఎంఆర్ఐ రాసిన న్యూరాలజీ డాక్టర్ కానీ, ఎంఆర్ఐకి సంబంధించిన డాక్టర్ కానీ, ఈయన డాక్టర్ కానీ సపరేట్ సపరేట్ ఏమన్నా ఏముండవు కదా. ఆయన అదే ఆయన ఏది రాస్తాడో దాన్ని చూసి ఈయన కూడా ఫార్వర్డ్ చేయాలా. సంబంధిత డాక్టర్ లేకపోతే బాధ్యత గల సూపరింటెండెంట్ తీసుకోవాలా. సూపరింటెండెంట్ లేకపోతే ఏ రోజు ఇన్ఛార్జ్ ఉంటారో హాస్పిటల్కు ఆ ఇన్ఛార్జి గల ఆఫీసర్ తీసుకుని సమస్యలు ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలా. అట్లా చూడకుండా వీళ్ళు రాబో లేదు పోండి, మేము చేయకూడదు, దీనికి సమస్య లేదు పోండి, ఇది అవసరం లేదు, మేము రాయము అని చెప్పి, లేకపోతే మీరు ఒక ఎవరన్నా వాళ్ళ కింద ఉండే సెక్యూరిటీ గార్డు కానీ, ఈ హాస్పిటల్ చిన్న చిన్న సిబ్బంది కానీ ఏ ఎమ్మెల్యే దగ్గరికి పోండి, వాళ్ళ లెటర్ తేపోండి అని చెప్పడము చాలా బాధాకర విషయము. ఇదే ఈ తిరగడంలో ప్రాణాలు పోతే ఏ అధికారి తెచ్చిస్తాడు, ఏ నాయకులు తెచ్చిస్తారు అని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి మేము ప్రభుత్వ గవర్నమెంట్ అధికారులకు మేము స్పష్టంగా చెప్తున్నాం, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడకండి. మీ ఇంట్లో డబ్బుల నుంచి ఇచ్చి ఇవ్వడం లేదు మీరు, ఇది ప్రజల సొమ్ము, ప్రభుత్వం సొమ్ము. మీరు ఎంఆర్ఐ స్కానింగ్ కానీ ఆర్థోపెడిక్ డాక్టర్ ఉండాలి ఇక్కడ. ఆర్థోపెడిక్ డాక్టర్ అయితే మరీ హీనం, ఆయన ఏమైంది అని అడగడము రాసియడం తప్ప చేయి పట్టుకొని కాలు ఏదో జాపి చేయి జాపి సరిగా చూడని పరిస్థితి. చాలామంది కం చాలామంది మాకు కంప్లైంట్ ఇస్తున్నారు. కాబట్టి ఇలాంటి డాక్టర్లకు మందులు ఇచ్చాలా, ట్రాన్స్ఫర్ చేయాలా, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. మేము కాబట్టి సాక్ష్యాధారాలతో మేము ఈ విధంగా ప్రయత్నిస్తారని చెప్పి మేము స్పష్టంగా తీసుకొని వస్తాము, మేము నిలబెడతాము. మేము కావాల్సిగా ఎవరి మీద బ్లేమ్ చేయడం లేదు, అబద్ధాలు చెప్పడం లేదు. మేము ప్రజల కోసం వచ్చి ఇక్కడ స్థానికంగా ఉండే వరదరాజుల రెడ్డి గారి ఎమ్మెల్యే గారికి, ఈ ప్రభుత్వానికి తెలియాలని చెప్పి ఈ ప్రజల కోసం వచ్చి మేము మాట్లాడుతున్నాం. కానీ ప్రాణాలు చెలగాటమాడే ఈ ప్రభుత్వ హాస్పిటల్లో ఉండే అధికారులు, డాక్టర్లు నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పి మేము ప్రజల తరఫున ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి తక్షణమే మేము మళ్ళా తర్వాత అయినా కానీ వరదరాజుల రెడ్డికి కూడా ఆయన ఏదో పని మీద ఉందని చెప్పి తెలిసింది మాకు. ఆయనకు కూడా ఫోన్ ద్వారా చెప్తాను. ఈ అధికారులకంతా మీరు ఖచ్చితంగా మార్పు తేవాల్సిందా చాలా అవసరం ఉన్నదని చెప్పి నేను, లేకపోతే ఈ హాస్పిటల్లో ఉద్యమం ఉద్యమంగా మేము ప్రజలతో వచ్చి నిరసన కార్యక్రమం చేపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.